జరిగిందే చెప్పండి, మళ్ళీ జరుగుద్ది. జరిగిన కథ కథనమే, కథాంశం కాదు, కథనమే మళ్ళీ మళ్ళీ దేవుడు రివ్యూలు చేసి వచ్చాడంటే తన ప్లాన్ని ఎప్పటికప్పుడు పబ్లిక్ చూపిస్తూనే వచ్చాడు. ఎవడో డైలాగ్ చెప్తాడు, చెప్పు రాను కాదు చెప్పొస్తాను అని. అది బయట డైలాగ్ ఏమో కానీ దేవుడు పక్కా బయటోళ్ళకి చెబుతాడో లేదో కానీ నానుకున్న తన నీతిమంతులకి ముందే అన్నీ చెప్పుతాడు. ఆ చెప్పింది రికార్డ్ చేయబడింది. ఆ రికార్డ్ చేయబడినదే ఓల్డ్ టెస్టిమెంట్ చెప్పండి, న్యూ టెస్టిమెంట్, ఈ రెండు సంధి చేయబడ్డాయి. ఇందులో ఉంది యేసుప్రభు ఎందుకు చనిపోయాడు. దీని చేత చదవాలి. ఒక ఉదాహరణ చెప్పాను, ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది ఎలా అర్థం కావాలని దేవుడు మనకు అనుగ్రహించాడో అలా అర్థం చేసుకోవడానికే చదవాలండి. అంటే ఆయనకు ఒక ఆలోచన ఉందిగా ఈ పుస్తకం రాస్తున్నప్పుడు, ఆయన ఎలా అర్థం చేసుకోవాలని ఈ పుస్తకాన్ని రాయించాడో ఆయన అర్థం చేసుకునే స్థితిలోనే అర్థం చేసుకోవాలి. కానీ అలా అర్థం చేసుకో, మనం ఏం చేస్తాం, మనకు అర్థమయ్యేలా అక్కడొక రెఫరెన్సు, ఇక్కడొక రెఫరెన్సు, ఇక్కడొక రెఫరెన్సు, లాటరీలు మాదిరి తీస్తున్నాడు. ఎలాగ అర్థం అవుద్ది?